పారడైజ్ లాస్ట్ ఏదెను తోట నుండి బహిష్కరణ. ఇది మానవజాతి చరిత్రలో ఒక ముఖ్యమైన పుట్టం. ఆదాము మరియు హవ్వ ఏదెను తోటలో నివసించారు. వారు అక్కడ ప్రశాంతంగా జీవించారు. జాను వృక్షం నుండి తినవద్దని దేవుడు వారికి చెప్పాడు. ఇది దేవుని ఆజ్ఞ, కాని ఒక సర్పం హవ్వను శోధించింది. అది ఆమెను పండును తినమని ప్రలోభ పెట్టింది. హవ్వ పండు తిని కొంత ఆదాముకు ఇచ్చింది. దేవుడు కోపించాడు. ఆయన ఆదాము హవ్వను శిక్షించాడు. వారు దేవుని ఆజ్ఞను ఉల్లంఘించారు. ఆయన వారిని ఏదెను తోట నుండి బయటకు పంపించాడు. ఇది వారి శిక్ష. వారు ఇకపై స్వర్గంలో నివసించడానికి అనుమతించబడలేదు. వారు తోట విడిచిపెట్టారు. దేవుడు తోట ద్వారం వద్ద మండుతున్న ఖడ్గాన్ని ఉంచాడు. ఇది వారిని తిరిగి రాకుండా అడ్డుకుంది. ఆదాము హవ్వలు తిరిగి రాకుండా ఉండేందుకు ఇది ఉంది. ఇది వారి అవిధేయతకు గుర్తు. ఇది వారి తప్పిదం. ఏదెను వెలుపల కష్టతరమైన జీవితానికి ఇది ప్రారంభాన్ని సూచిస్తుంది. వారు కొత్త జీవితం ప్రారంభించారు. పతనమైన ప్రపంచం యొక్క కఠినమైన వాస్తవాలు. ఏదెను వెలుపల జీవితం కష్టం. ఆదాము హవ్వలు తమ ఆహారం కోసం కష్టపడాల్సి వచ్చింది. వారు పంటలు పండించాలి, జంతువులు పెంచాలి. ఇది కష్టం మరియు అలసట. భూమి శపించబడింది. ముళ్ళు మరియు తిష్టిల్ సనుచులా పెరిగాయి. ఇది వ్యవసాయాన్ని మరింత కష్టతరం చేసింది. జంతువులు క్రూరమైనవి మరియు ప్రమాదకరమైనవి. వాతావరణం అనూహ్యంగా ఉంది. ఎండలు మండిపోతున్నాయి మరియు వర్షాలు కురుస్తున్నాయి. ఆదాములు ఈ సవాళ్లను ఒంటరిగా ఎదుర్కొన్నారు. వారు ఏదెను విగోద మరియు సులభంగా కోల్పోయారు. శ్రమ మరియు తుఫాను ఏదెను వెలుపల జీవితం. వారు ఎడెన్ తోట నుండి బయటకు వెళ్ళిన తర్వాత వారి జీవితం పూర్తిగా మారిపోయింది. ఆదాము హవ్వలు ఇప్పుడు మరణాన్ని తెలుసుకున్నారు. దేవుడు వారిని హెచ్చరించాడు. వారు ఇప్పుడు మరణం మరియు దాని భయాన్ని ఎదుర్కొంటున్నారు. వారు జక్కాను వృక్షం నుండి తింటే చనిపోతారని ఆయన చెప్పాడు. కానీ వారు ఆచరణలోకి తీసుకువెళ్ళారు. వారు వృద్ధాప్యం మరియు బలహీనంగా పెరగడం ప్రారంభించారు. వారి అవిధేయతకు పరిణామాలు ఉన్నాయి. వారి శరీరాలు క్రమంగా బలహీనపడ్డాయి. వారు నొప్పి మరియు బాధను అనుభవించారు. ప్రతిరోజు కొత్త సవాళ్లను తీసుకువచ్చింది. మంచి చెడుల మధ్య తేడా వారికి అర్థమైంది. వారు తమ తప్పిదాలను గుర్తించారు. వారు తమ చర్యలకు అపరాధభావం మరియు అవమానాన్ని అనుభవించారు. వారి పాపం వారికి భారంగా మారింది. జీవితం మనుగడ కోసం పోరాటంగా మారింది. ప్రతిరోజు కొత్త సవాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. వారు క్రూర జంతువుల నుండి తమను తాము రక్షించుకోవలసి వచ్చింది. ప్రతి మూలలో ప్రమాదం ఉంది. కఠినమైన వాతావరణం నుండి వారు ఆశ్రయం పొందవలసి వచ్చింది. వారు తమకు తాము సురక్షితమైన స్థలాన్ని నిర్మించుకున్నారు. వారు ఈ ఇబ్బందులను ధైర్యంతో ఎదుర్కొన్నారు. వారి ధైర్యం మరియు సహనం వారికి బలాన్ని ఇచ్చింది.
నాలుగో విభాగం పాపం యొక్క నీటి తరతరాలుగా పరిణామాలు. ఆదాము హవ్వలకు పిల్లలు కలిగారు. వారు తమ పిల్లలను ఎంతో ప్రేమతో పెంచారు. వారు తమ పిల్లలను చాలా ప్రేమించారు. కానీ వారి పాపం వారి పిల్లలను కూడా ప్రభావితం చేసింది. వారి పాపం వారి పిల్లలను కూడా ప్రభావితం చేసింది. పిల్లలు తల్లిదండ్రుల పాప స్వభావాన్ని వారసత్వంగా పొందారు. పిల్లలు తమ తల్లిదండ్రుల పాప స్వభావాన్ని వారసత్వంగా పొందారు. ఇది తరతరాలుగా కొనసాగింది. దీని అర్థం అన్ని మానవులు పాపం చేసే స్వభావంతో జన్మించారని అర్థం. ఇది మానవ స్వభావంలో భాగం. అందుకే ప్రపంచంలో చాలా బాధలు మరియు చెడు ఉన్నాయి. అందుకే ప్రపంచంలో చాలా బాధలు మరియు చెడు ఉన్నాయి. వారి అవిధేయత ప్రపంచంలోకి బాధ మరియు మరణాన్ని తెచ్చిపెట్టింది. వారి అవిధేయత ప్రపంచంలోకి బాధ మరియు మరణాన్ని తెచ్చిపెట్టింది. అవిధేయత గురించి వారు కఠినమైన పాఠాన్ని నేర్చుకున్నారు. అవిధేయత గురించి వారు కఠినమైన పాఠాన్ని నేర్చుకున్నారు. దేవుని ఛాయ మరియు కనికరం గురించి కూడా వారు నేర్చుకున్నారు. దేవుని ఛాయ మరియు కనికరం గురించి కూడా వారు నేర్చుకున్నారు. ఈ పాఠాలు తరతరాలుగా కొనసాగాయి. ఐదవ విభాగం ఆశ యొక్క మెరుపు, విమోచన వాగ్దానం. ఆదాము హవ్వలు పాపం చేసినప్పటికీ దేవుడు వారిని ఇంకా ప్రేమించాడు. ఆయన రక్షకుడిని పంపిస్తానని వాగ్దానం చేశాడు. ఈ రక్షకుడు వారి వారసుడు అవుతాడు. ఈ రక్షకుడు సర్పం తలను చూర్ణం చేస్తాడు. ఆయన మానవులను పాపపు శక్తి నుండి మరియు మరణం నుండి విడిపిస్తాడు. ఈ వాగ్దానం వారికి భవిష్యత్తు ఆశను ఇచ్చింది. వారు తమ పిల్లలకు దేవుని గురించి నేర్పించారు. వారు వారికి ఏదెను తోట గురించి చెప్పారు. రక్షకుని రాక గురించి వారు వారికి చెప్పారు. ఆరవ విభాగం శాశ్వత వారసత్వం, పతనం నుండి పాఠాలు. ఆదాము హవ్వల కథ ఒక గుర్తు. అవిధేయతకు పరిణామాలు ఉన్నాయని ఇది మనకు బోధిస్తుంది. దేవుడు కనికరంతో ఉన్నాడని కూడా ఇది మనకు బోధిస్తుంది. తన వైపు తిరిగే వారికి ఆయన క్షమిస్తాడు. ఆదాము హవ్వల కాచి యొక్క కథ. ఇది మానవాళిపై దేవుని ప్రేమ గురించి ఒక కథ. ఇది మెరుగైన భవిష్యత్తు యొక్క వాగ్దానం గురించి ఒక కథ. మన చీకటి క్షణాలలో కూడా దేవుడు మనతో ఉన్నాడని ఇది మనకు గుర్తు చేస్తుంది. యేసుక్రీస్తు ద్వారా ఆయన మనకు క్షమాపణను మరియు కొత్త జీవితాన్ని అందిస్తాడు.